చదువుకోవాలి పిల్లలు, జాబులు తెచ్చుకోవాలి. మిగతా ఎక్స్ట్రా పని నువ్వు కీబోర్డ్ వాయిస్తావో, తపలా చేస్తావో, ఇంకోటో చేసుకో, నేర్చుకో, అది మంచిది. అలా చెయ్యండి, నేర్పించండి, లేదా ఇంకొక సైడ్ పని ఏదైనా నేర్పించండి. కానీ చదువు మాత్రం దయచేసి నెగ్లెక్ట్ చేయకండి. నన్ను అసలు ఎవ్వరు స్ఫూర్తిగా తీసుకోవద్దు. నన్ను ఎవ్వరు స్ఫూర్తిగా ముఖం మీద పెట్టి, మూతి మీద పెట్టి కొట్టండి. మాథ్యూస్ అన్న చదువుకున్నాడంటే మూతి పగల కొట్టేసేయండి. ఎందుకంటే నేను చదువు లేకుండా ఇప్పటికీ నేను ఎంత ఎదుర్కొంటున్నానో నాకు తెలుసు. అర్థమవుతుందా? ఒక్క మాటతో చెబుతాను మీకు, నేను ఎదుర్కొంటున్న బాధను మీకు ఒక్క మాట చెబుతాను, వినండి. 2-3 డిగ్రీలు ఉండొచ్చు ఒక వ్యక్తికి, మంచి తెలివైన వాడై ఉండొచ్చు, ఈ దేశంలో మంచి సంస్కారం ఉన్న వ్యక్తి కావచ్చు. 10 మంది అక్కడ కూర్చొని టీ తాగుతున్నప్పుడు క్యాస్ట్ అడుగుతాడు వాడు. అతని డిగ్రీలు, అతనుకున్న తెలివి, అతని జ్ఞానం, అతని క్యాస్ట్ చెప్పిన దానిని బట్టి అతనికి విలువ వస్తుంది. అతని గాంధీ తక్కువ క్యాస్ట్ అయితే వెంటనే వారి ముఖాల్లో మార్పు వస్తుంది, వారి ఆలోచనలో మార్పు వచ్చేస్తుంది, వెంటనే పక్కన పెట్టేస్తాడు. కేవలం వాడి తెలివి అవసరం లేదు వీరికి, వారి జ్ఞానం అవసరం లేదు, వారి డిగ్రీలు అవసరం లేదు. ఒక పెద్ద క్యాస్ట్ కావాలి వాడికి ఈ దేశంలో. అవునా కాదా? ఎక్కువ మంది, 90% మంది అలాగే ఉన్నారు. అలాగే మనకెంత సంస్కారం ఉంది, ఎంత తెలివైనటువంటి వారమో, ఈ కులం తక్కువ వారు ఎలా బాధపడుతుంటే, చదువు లేనటువంటి నాబోటి వాడు కూడా నేను ఎంత తెలివిగా ఉన్నా, ఎంత పద్ధతిగా ఉన్నా, ఎంత భక్తిగా ఉన్నా అతను ఏం లేదంటగా ఒక్క దెబ్బతో తీసేస్తారు పరిచర్యను. కానీ నేను మాట్లాడుతున్నటువంటి బైబిల్ సంబంధించిన ఎంత అద్భుతమైన వర్తమానం చెప్పనివ్వండి, ఇతను ఏం చదువుకున్నాడు అందరం చెప్పలేను. కేవలము లోకం మీద ఆధారపడినటువంటి వారి ద్వారా నేను ఎదుర్కొంటున్న పరిస్థితులు అలా ఉన్నాయి. మీకు తెలియదు ఆ విషయం. హల్లెలూయా చెప్పగలరా? వారి అహం అడ్డం వస్తుంది. ఏం అడ్డం వస్తుందంటే, చాలా మంచి డిగ్రీ డిగ్రీలు ఉన్నటువంటి వ్యక్తి అసలు చదువు లేనటువంటి వాడి దగ్గర నేను ఎలా కూర్చొని వినాలి?
అనే అహం కూడా కొంతమందికి అడ్డం వస్తుంది. వీటన్నిటిని నేను దేవుని మీదే ఆధారపడి, ప్రభువా కృపతోడుంచండి, కృపతోడుంచండి, కృపుంటే వారు ఇక్కడ కూర్చుంటారు, కృపుంటే నన్ను యాక్సెప్ట్ చేస్తారు, కృపుంటే చెప్పే మాటలు వారు అర్థం చేసుకుంటారు అని కృప మీద ఆధారపడడానికి ఎక్కువ శాతం కారణం అదే. మీకు అర్థమవుతుందా? ఒకసారి మీరు గమనించండి, భక్త్ సింగ్ గారు తనకున్న డిగ్రీలన్నీ అగ్గిపుల్ల గీసి తగలబెట్టేశాడట. అగ్గిపుల్ల గీసి తగలబెట్టేశాడట. అంటే అతనికి చదువు ఉంది కానీ డిగ్రీలేమీ లేవు. మీరు గమనిస్తే అలాగనే దేవుని సన్నిధికి వచ్చేసరికి, దేవుని సేవకు వచ్చేసరికి చదువు అవసరం లేదు, బుద్ధి, నీతి, పరిశుద్ధత కావాలి దేవునికి. మన టాలెంట్లు అవసరం లేదు, మన యొక్క గొప్పతనం అవసరం లేదు. మనం ఖాళీగా దేవునికి ఒట్టివాడిని ప్రభువా అని దేవునికి అప్పగించుకుంటే దేవుడు ఆ వ్యక్తిని వాడుకుంటాడు. మీరు అర్థమవుతుందా? యేసు ప్రభు వారు పిలిచినటువంటి 12 మంది శిష్యుల్లో ఎంతమందికి చదువు ఉంది? ఒకసారి మీరు ఆలోచించండి. ఎంతమందికి డిగ్రీలు ఉన్నాయి? కానీ మన డిగ్రీలను బట్టి ప్రజలను రక్షించలేము, కానీ దేవుని శక్తిని బట్టి, వాక్యమును బట్టి ప్రజలను రక్షిస్తాం. నేను ఎందుకు ఇందాక ఆ మాట చెప్పానంటే, నన్ను స్ఫూర్తిగా మీ పిల్లలను తీసుకొని వద్దు, ఎందుకంటే వాళ్ళు చదువుకోలేరు. ఎందుకంటే చాలామంది ఒకడు అంటున్నాడు, అరే నువ్వు స్కూల్కి వెళ్ళాలంటే మ్యాథ్స్ అన్న చదువుకోలేదు కమ్మా, నేను ఎట్లా, నేను కూడా పెద్దోడిని అవుతా, మ్యాథ్స్ అన్న చదువుకోలేదుగా. ముఖం మీద పెట్టి కొట్టండి. వాడు చదివించిన తర్వాత ఎవడైనా సేవ చేయాలనుకుంటే నా దగ్గరికి పంపించండి, వాళ్ళని దేవుడు వాడుకుంటాడు. హల్లెలూయా.